గ్రీన్ కలర్ అయితే శారీ వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి. సో ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు 100 కౌంట్, చాలామంది కౌంట్ కూడా స్కై బ్లూ కలర్ శారీ వచ్చేసి మీకు లైట్ పింక్ షేడ్ వచ్చింది. చాలా డీసెంట్గా ఉంది శారీ మాత్రం. అండ్
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. సండే కాబట్టి సండే స్పెషల్ వీడియో. ప్రతి వీకెండ్ మీకు స్పెషల్ డిజైన్స్ చూపిస్తాం, సాటర్డే అండ్ సండే. ఈరోజు అయితే మినీ గద్వాల్ శారీస్. అండ్ ఈ మధ్య కామెంట్స్ చూస్తే చాలామంది అడుగుతున్న ఒకే ఒక కలెక్షన్స్ మినీ గద్వాల్ శారీస్ మళ్ళీ చూపించండి అని. మీకు ఇప్పుడు చూపించే వీడియోలో నియర్లీ 40 కలర్స్ చూపిపోతున్నానండి. మినీ గద్వాల్ కలెక్షనే ఉంటుంది ప్రతిసారి. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు సండే స్పెషల్ కలెక్షన్ మీకు మినీ గద్వాల్ కాటన్ శారీస్. ఈ శారీస్కి మీకు పైట్ చెంగు వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం కూడా బ్లూ కలర్ బోర్డర్ ఏ కలర్ వస్తే మీకు పైట్ చెంగు అదే కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి. మినీ గద్వాల్ అంటే మీకు ప్లెయిన్ డిజైన్ వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్. అండ్ ఇందులో వచ్చే బోర్డర్స్ 2 బోర్డర్స్ కూడా మీకు సేమ్ బోర్డర్స్ వస్తాయండి. అండ్ ఈ బోర్డర్స్ మీకు ఫ్లోరల్ జరీ ఉంటుంది. అండ్ కొంచెం మీడియం ప్రైస్లో, లో ప్రైజెస్లో గద్వాల్ శారీస్ కావాలంటే ఇవే బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకా మన దగ్గర గద్వాల్ కలెక్షన్ అప్ టు 2500 వరకు కలెక్షన్ ఉంటుంది. బట్ చాలామంది ఈ మధ్య కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు మినీ గద్వాల్ కాబట్టి వీడియోలో మీకు మొత్తం కూడా ఇవే చూపిస్తున్నాను. వీటి ప్రైజెస్ మీకు 899 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఉండదండి, గద్వాల్ శారీస్ అంటేనే బ్లౌజ్ రాదు. సో ఇలా వస్తుంది శారీ లుక్ అనేది. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక design maroon colour border with emerald green colour sari. చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ అన్ని మీకు చిన్న చిన్న ఒకేషన్స్కి, ఫెస్టివల్స్ ఉన్నా కానీ సో చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ఎవరైతే కాటన్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ గద్వాల్ ఐటమ్స్ కావాలంటున్నారో ఈ శారీస్ మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లుక్ వైజ్గా మాత్రం. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు 899 రూపీస్కి మాత్రమే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది చూడండి, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ప్రతి శారీ కూడా మీకు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అంటేనే మీకు క్వాలిటీలో మాత్రం బెస్ట్గా ఉంటుంది. ప్రైస్ కూడా లో ప్రైజెస్ ఉంటుంది. అండ్ ఇలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి. Sky blue colour sari with light yellow colour మీకు శారీ కాంబినేషన్ వచ్చింది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కలెక్షన్స్, న్యూ కలెక్షన్స్ అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే కూడా ఉందండి. 26 జూన్ ఈ మంత్ 26 మీకు గివ్ అవే మేము లైవ్లోకి వచ్చేసి సో ఒక పోస్ట్ ఆల్రెడీ మేము పోస్ట్ చేశామండి. సో ఆ పోస్ట్ కింద ఎవరైతే లైక్ చేసి కామెంట్ చేశారో వాళ్ళకి మేము డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి శారీస్ గివ్ అవే ఇస్తాం. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఆ పోస్ట్ కింద మీరైతే కామెంట్ చేసి లైక్ చేయండి. సో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ ఓన్ ప్రొడక్షన్ అండి, సొంత తయారీ కాబట్టే మీకు ప్రైస్ రీజనబుల్ ఉంటుంది. కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, గద్వాల్లో మన దగ్గర మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. Mini Gadwal, one side border, checks border, two side border, small Gadwal, బూటీస్ తోటి చెక్స్ ప్యాటర్న్, ఇలాగ different types of Gadwal sarees collection ఎప్పుడూ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకో beautiful saree. And saree length వచ్చేసి మీకు 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది. చాలామంది లెంత్ అడుగుతూ ఉంటారు. అండ్ వెయిట్లెస్ శారీ, వెయిట్ కూడా మీకు ఏమి ఉండదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. హైట్ కూడా మీకు కొంచెం టాల్ పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ ఓవరాల్ లుక్ చూసుకుంటే light pista green colour with royal blue colour బార్డర్లో ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. So light orange with dark green colour border వచ్చింది శారీ. శారీ అంతా కూడా చూడండి. మీకు ఒకవేళ వీడియోలో అర్థం కాకపోతే క్లియర్గా మేము ఫొటోస్ పంపిస్తామండి. క్లియర్గా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము వాట్సాప్లో. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీనే ఆల్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, printed sarees, handloom sarees, Kanchi cottons, Narayanpet sarees, కాటన్లో ఏ డిజైన్స్ అయినా కానీ ఎప్పుడూ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు అవైలబుల్ ఉంటుంది. And royal blue colour border with dark mustard colour అండి. కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను అండి, కలర్స్ మాత్రం ఈసారి మీకు ఎక్కువ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ మధ్య చాలామంది అడుగుతూ ఉన్నారు మినీ గద్వాల్ కలెక్షన్స్ కావాలని. సో అందుకే మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టే, మన హ్యాండ్లూమ్ శారీస్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టే మీకు ఈ వీడియోలో ఎక్కువ కలర్స్ ఒకేసారి చూపించబోతున్నాను. Grey colour saree with maroon colour border. And ఈ శారీ కూడా చాలా బాగుంది. ఎక్కువ గ్రే అడుగుతూ ఉంటారు కదా, మీకు గ్రే విత్ మెరూన్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. అండ్ చాలా డీసెంట్గా ఉంటుంది శారీ లుకింగ్ మాత్రం, కట్టుకున్నప్పుడు మాత్రం అఫీషియల్గా ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. 899 rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సంపంగి yellow colour combination saree with dark green colour border వచ్చింది. అండ్ ఈ కలర్ మాత్రం సంపంగి గ్రీన్ ఎప్పుడైనా సరే చాలా ఫాస్టెస్ట్ సెల్లింగ్ కలర్ అండి. మీకు ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా ఫస్ట్ సోల్డ్ అవుట్ అయ్యే కలర్ సంపంగి yellow with dark green colour. Present ఇది కూడా స్టాక్ ఉంది. మీరు వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. స్కై బ్లూ కలర్ శారీ, మీకు బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్, శారీ వచ్చేసి మీకు లైట్ పింక్ షేడ్ వచ్చింది. చాలా డీసెంట్గా ఉంది శారీ మాత్రం.
అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మీకు ట్రాన్స్పరెన్సీ అడుగుతున్నారు కదండి, ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. శారీ మాత్రం లుక్ వైజ్గా ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ మీరు ఈ శారీస్ ఆర్డర్స్ చేసిన తర్వాత మీకు పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. అంటే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మేము ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాము. బట్ మేము పంపించే ప్రతి కొరియర్, మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు పర్చేస్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా 100% సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. సో కాటన్, ప్యూర్ కాటన్ products మాత్రమే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి. ఇలా వస్తుంది లుక్ మాత్రం. అండ్ ఇందులో ఇంకో కలర్, సో కోమలి పింక్ కలర్ అండి, విత్ డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పింక్లో కూడా మీకు కాంబినేషన్స్ ఉంటాయి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇది కోమలి పింక్ వచ్చింది. అండ్ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. www.bhavanahandlooms.in మన వెబ్సైట్లో all types of cotton sarees available ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. మీరు ప్రజెంట్ వచ్చేసి Bhavana first coupon code use చేసి మీరు 10% డిస్కౌంట్ వరకు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈఎంఐ ఫెసిలిటీలో క్రెడిట్ కార్డ్స్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. మీకు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడంలో ఏమైనా డౌట్స్ ఉన్నా or coupon codes, Bhavana first coupon code నుంచి 10% ఇన్స్టంట్ ఆఫర్ వస్తుందండి మీకు. అండ్ ఇలాగ ఎనీ డౌట్స్ మీకున్న వెబ్సైట్స్ గురించి వెంటనే మా నెంబర్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది, WhatsApp number. సో వెబ్సైట్ నుంచి ఆర్ ఇన్స్టాగ్రామ్ నుంచి లేదా యూట్యూబ్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. మీరు ఈ కలెక్షన్స్ అన్నీ మన షాప్ దగ్గరకు వచ్చి కూడా ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా శారీస్ తీసుకొని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకో colour, so biscuit colour, light biscuit colour with dark green borders and combination అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. సో ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ. అండ్ బేబీ పింక్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారండి. మీకు ఈ colour baby pink with royal blue colour border వచ్చింది. అండ్ ఇలా వస్తుంది మెయిన్గా. సో ఇప్పుడు మీకు ఎక్కువ మంది అడుగుతున్నారని మేము మళ్ళీ స్టాక్ అంతా కూడా ఎక్కువ కలర్స్తో వీవింగ్ చేపించాము. బట్ యాజ్ మీకు ముందు ముందు తర్వాత వెళ్తుంటే మాత్రం వస్తుంటాయి స్టాక్. బట్ ఇన్ని కలర్స్ ఈ వీడియోలో చూపించే అన్ని కలర్స్ రాకపోవచ్చు. ఎక్కువ కలర్స్ కావాలంటే మాత్రం ఈ వీడియోలో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకో beautiful maroon colour border with green colour, parrot green colour అయితే శారీ వచ్చింది.
అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి. సో ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు 100 కౌంట్, చాలామంది కౌంట్ కూడా అడుగుతున్నారు, 100 కౌంట్ ఫ్యాబ్రిక్ మీకు ఈ శారీ వస్తుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు ఆఫర్ శారీస్ రిలీజ్ చేశామండి. Printed cotton sarees weekend special offer models మీకు రిలీజ్ చేశాము. ఒకసారి చెక్ చేయండి. మీకు ఆఫర్ శారీస్ కావాలంటే సో వీకెండ్ వరకు ఈరోజు కూడా మేము మీకు పంపిస్తాము, ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆఫర్ శారీస్లో కూడా శారీస్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్. ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్ చాలా బాగుండబోతున్నాయండి. లైక్ కంచి కాటన్, మీకు కంచి కాటన్స్ ఇప్పటివరకు చూడని డిజైన్స్ రాబోతున్నాయి. సో ఆల్రెడీ స్టాక్ వచ్చింది, వీడియోస్ కూడా చేస్తున్నాము. సో మిస్ కాకండి, ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వచ్చే సో ఖాదీ కాటన్స్ కానీ కంచి కాటన్స్, ఢాకా కాటన్స్ మాత్రం మీరు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. అండ్ మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తున్నామండి, సో గివ్ అవే చాలామంది గివ్ అవేస్ అడుగుతున్నారు. అండ్ మన సబ్స్క్రైబర్ స్పెషల్ కోసం ఇన్స్టాగ్రామ్లో కూడా గివ్ అవే ఇస్తున్నామండి. యూట్యూబ్లో మీకు ఫెస్టివల్స్కి ఖచ్చితంగా గివ్ అవే ఇస్తాం. బట్ మీకు ఒకేషనల్గా సో మంత్లీ కానీ సో 15 డేస్ కానీ మీకు ఇన్స్టాగ్రామ్లో మేము గివ్ అవేస్ ఇస్తూ ఉంటాం. ఈ మంత్ 26th June మీకైతే సో 26th అయితే గివ్ అవే ఉంటుంది. డీటెయిల్స్ కోసం మన హ్యాండ్లూమ్ శారీస్ అని ఇన్స్టాగ్రామ్లో టైప్ చేయండి. సో మీరు అక్కడ ఫాలో అయ్యి అక్కడ నుంచి మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ ఇందులోనే డార్క్ ఆరెంజ్ కలర్ అండి. సో చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. మీకు ఒకవేళ వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో చెక్ చేయొచ్చు. లేదా అప్పటికి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. కన్ఫర్మ్ చేసుకున్నాక ఆర్డర్స్ చేయొచ్చు. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులోనే డార్క్ పింక్ అంటే పర్పుల్ షేడ్ అండి, పర్పుల్ కలర్ వచ్చింది with dark royal blue colour border అయితే వచ్చింది. అండ్ ఈ పర్పుల్ కలర్ చాలా రేర్ అండి, మీకు ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. చాలా రేరెస్ట్ కలర్, ఎక్కువగా రాదు ఈ శారీ గద్వాల్ మోడల్స్లో ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour sea blue colour with maroon colour border. అంటే వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి వీడియోలోనే మీకు క్లియర్గా అర్థమయ్యేట్టు చూపిస్తున్నాను. మీకు వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది. మీరు ఫొటోస్ కావాలన్నా క్లియర్గా మేము సెండ్ చేస్తాం. అండ్ ఇంకొక colour light biscuit with royal blue colour border and combination కూడా చూడండి. అండ్ ప్రతిసారి వితౌట్ బ్లౌజ్ వస్తున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ డార్క్ గ్రీన్ కలర్ అండి with maroon colour border. And ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మీకు సో చూడండి లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా. సో ఇప్పటివరకు చూపించిన డిజైన్స్ మీకు ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా? సో మీకు మీ రెస్పాన్స్ ఎలా ఉంది, మీకు నచ్చుతున్నాయా లేదా, ఆర్ ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు శారీస్ నచ్చితే నచ్చాయని, ఎస్ we like అని. సో కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుందండి. ఖచ్చితంగా కామెంట్ చేసి మీ రెస్పాన్స్ అనేది మాకు చెప్పండి. ఇలా వస్తుంది సార్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు ఎప్పుడు handloom printed but cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో మీకు ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా అయితే మీకు శారీ ఓవరాల్ లుక్ ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with royal blue colour border with మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 899 rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful weekend special Sunday special collections mini Gadwal models మీకు నచ్చాయనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ గివ్వేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Happy weekend to all. Thanks for watching.